హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel General Knowledge at rate vandu. ఈవేళ వీడియోలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. ఇది టోటల్గా contract basis jobs అనమాట. సో ఇందులో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏంటనేది క్లియర్ కట్గా మీకు షేర్ చేస్తాను. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఆల్రెడీ మనకి ఇచ్చిన ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ అనేవి పన్నెండు నెలల రెండు నుంచి స్టార్ట్ అయిపోయి పన్నెండు నెలల ఇరవై మూడు వరకు అయితే మనకు ఛాన్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. సో ఇప్పటి వరకు ఎవరికైతే తెలీదు వాళ్ళైతే అప్లై చేసుకోండి. మెయిన్ క్యాండిడేట్స్ ఏ ఏ డాక్యుమెంట్స్ని అప్లై చేయాలి అంటే వాళ్ళ రెజ్యూమ్తో పాటు I D proof, age proof, caste certificate, P W B D certificate అంటే persons with bench mark disability, ఒకవేళ ఏమైనా డిజబిలిటీ ఉంటే ఆ సర్టిఫికేట్ పెట్టాల్సి ఉంటుందన్నమాట. Next educational qualification certificates, experience details, biodata. ఇక్కడ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు ఫ్రెండ్స్. సో మనము ఎందులో చేస్తున్నా కానీ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది మస్ట్ అండ్ షుడ్గా మనం ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎన్ని పోస్ట్స్ ఉన్నాయంటే వీపీ వెల్త్కి సంబంధించి మనకి జనరల్లో యూఆర్ అంటే జనరల్ అనమాట, one hundred eighty eight vacancies ఉన్నాయి. టోటల్గా చూసుకుంటే ఐదు వందల ఆరు టోటల్ వేకెన్సీస్ అనమాట. ఏవీపీ వెల్త్ చూసుకుంటే యూఆర్కి సంబంధించి అంటే జనరల్ మనము ఎయిటీ టూ, టోటల్ వచ్చేసి టూ హండ్రెడ్ సిక్స్ పోస్ట్స్ ఉన్నాయి. కస్టమర్ రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్ చూసుకుంటే one hundred fifteen, two hundred eighty four vacancies ఉన్నాయి. ఇక్కడ ఇంకా మినిమం అండ్ మ్యాక్సిమం ఏజ్ కూడా ఇచ్చారు. వీపీ వెల్త్కి సంబంధించి అంటే twenty six minimum age, maximum forty two అనమాట. ఏవీపీ వెల్త్ చూసుకుంటే minimum twenty three, maximum thirty five. Customer relationship executive చూసుకుంటే మినిమం ట్వంటీ, మ్యాక్సిమం ఇయర్స్ వచ్చేసి థర్టీ ఫైవ్ అనమాట ఉండాలి. అదేవిధంగా U N unreserved, O B C, other backward class, creamy layer అంటే వీళ్ళకి కొంచెం ఎక్స్టెన్షన్ కూడా ఉండే ఛాన్సెస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఏ ఏ డిస్ట్రిక్ట్కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, మనం తీస్ మనకి ఛాన్సెస్ హైదరాబాద్ అండ్ అమరావతి అనమాట, హైదరాబాద్ తెలంగాణ డిస్ట్రిక్ట్. సో ఇక్కడ చూసుకుంటే వీపీ వాళ్ళకి నైన్టీన్, ఏవీపీ వాళ్ళకి వచ్చేసి eleven. The next customer relationship ఎగ్జిక్యూటివ్కి వచ్చేసి థర్టీన్ ఉన్నామన్నమాట వేకెన్సీస్ ఉన్నాయి. నెక్స్ట్ అమరావతి చూసుకుంటే వీపీ వాళ్ళకి థర్టీన్, ఏవీపీ వాళ్ళకి ఫైవ్, కస్టమర్ రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్కి అయితే టోటల్ వచ్చేసి లెవెన్ ఉన్నాయి అన్నమాట వేకెన్సీస్. సో ఒక మంచి ఆపర్చునిటీ అయితే చెప్పవచ్చు. సో ఎవరికైతే తెలియదో వాళ్ళు తొందరగా అయితే అప్లై చేయండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఫ్రెండ్స్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే వీపీ వెల్త్ వరకు గ్రాడ్యుయేషన్ అడిగారు. అదేవిధంగా పోస్ట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ చూసుకుంటే ఒక సిక్స్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడిగారు అనమాట సేల్స్ అండ్ మార్కెటింగ్ విభాగంలో. నెక్స్ట్ ఏవీపీ వాళ్ళకి చూసుకుంటే ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గ్రాడ్యుయేషన్ అడిగారు. పోస్ట్ క్వాలిఫికేషన్ వచ్చేసి త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతారనమాట సేల్స్ అండ్ మార్కెటింగ్ విభాగంలో. The next post customer relationship executive చూసుకుంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గ్రాడ్యుయేట్ అడిగారు. పోస్ట్ క్వాలిఫికేషన్ వచ్చేసి financial products and communication skills, అంటే ఫైనాన్షియల్ ప్రొడక్ట్స్ని డాక్యుమెంటేషన్ చేయడంలో ఎక్స్పీరియన్స్ ఉండాలి. అదేవిధంగా గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, ఇక్కడైతే కొంతమందికి షార్ట్ లిస్ట్ చేస్తారు. షార్ట్ లిస్ట్ చేశాక అనమాట వాళ్ళని అనమాట డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేశాక ఇంటర్వ్యూ అనేది నిర్వహిస్తారు ఫ్రెండ్స్. సో మెరిట్ లిస్ట్ త్రూగా అనమాట పర్సన్స్ని అయితే ఇక్కడ తీసుకుంటారు. నెక్స్ట్ ఎలా అప్లై చేయాలి అంటే ఆన్లైన్ ప్రాసెస్ కాబట్టి టోటల్గా అంతాని ఇక్కడ ఒక లింక్ అనేది మనకి ఇచ్చారు. ఈ లింక్ని ఓపెన్ చేసి అనమాట అప్లికేషన్ మనము అప్లై చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ మన ఫోటోని స్కాన్ చేసుకొని సిగ్నేచర్ స్కాన్ చేసి అనమాట నెక్స్ట్ మనకి డీటెయిల్స్ అడుగుతారు. ఆ డీటెయిల్స్ అన్నిటిని మనం ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ పేమెంట్ ఫీజు కూడాను చూసుకుంటే సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట అప్లికేషన్ ఫీజు. అది కూడా ఆన్లైన్ త్రూగానే అప్లై చేయాల్సి అంటే పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఇదైతే నాన్ రీఫండబుల్ అనమాట. మళ్ళీ మనకైతే అమౌంట్ తిరిగి వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. ఏ ఏ డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది? Recent photograph, signature, brief resume అంటే అది పీడిఎఫ్ రూపంలో ఇవ్వాలి. ఐడి ప్రూఫ్ కూడా పీడిఎఫ్ రూపంలో, PAN card, P W B D certification, education certificates అనమాట, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్, ఇంకా లేటెస్ట్ శాలరీ స్లిప్ అనమాట ఏదైనా జాబ్ చేస్తూ ఉంటే, బయోడేటా అండ్ సిటీసీ ఫార్మేట్ అనమాట. ఇవన్నిటిని మనమైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఫోటోగ్రాఫ్ ఏ సైజ్, ఒకవేళ ఇన్ని డీటెయిల్స్ అన్ని మీకు కావాలంటే ఈ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని అందులో క్లియర్ కట్గా ఉంటుంది కాబట్టి అవన్నీ చదువుకొని మీరు అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎలా అప్లై చేయాలన్నది కూడా మనకి ఇక్కడ వాళ్ళ కింద పెట్టారు. సో అది కూడా అటాచ్డ్గా ఉంది. How to apply ఉంది కదా, మనం దానిపైన క్లిక్ చేస్తే మనకి వచ్చేస్తుంది ఎలా అప్లై చేయాలనేది. సో మనం ఇలా ఓకే చేసాక అనమాట టోటల్గా మనకి నేము, అడ్రస్ ఇవన్నీ మనకు అడుగుతారు ఫ్రెండ్స్. సో వాటన్నింటినీ మనం ఫిలప్ చేసేసి సబ్మిట్ చేసేస్తే సరిపోతుంది. ఇదే అనమాట ప్రాసెస్, ఇంతకు మించి ఎక్కువైతే ఏం లేదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, have a nice day.